Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరుల్ని స్వాగతం పలుకుతూ నమస్కరిస్తున్నాను. నా పేరు డాక్టర్ ఈ చంద్రాయుడు, ప్రధాన శాస్త్రవేత్త, కీట విభాగం, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం కళ్యాణదుర్గంలో ప్రస్తుతం ప్రోగ్రాం కోఆర్డినేటర్గా విధులు నిర్వహిస్తున్నానండి. ఈరోజు మనం చర్చించుకునేటువంటి అంశం వేరుశనగలో ఆశించేటువంటి రసం పీల్చే పురుగులు, వాటి యాజమాన్యం. సో వీటిని ఏ విధంగా నివారించుకోవాలి అనేటువంటిది ముఖ్యంగా రైతు సోదరులు గమనించాలి. సో ఎక్కడైతే వేరుశనగను సాగు చేస్తారో అక్కడ విత్తనాలను మొట్టమొదట విత్తుకునే ముందు పురుగు మందును, తెగుల మందును కలిపి విత్తుకోవాలి. పురుగు మందులలో ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు సోదరులు ఇమిడాక్లోప్రిడ్ 17.17.8 SL అని, అలాగే గౌచో 600 FS అనేటువంటి మందులు రెండు కూడా 2 మిల్లీలీటర్లు, రెండు ఏదో ఒకటి, ఈ రెండిట్లో 2 మిల్లీలీటర్లు ఒక కిలో విత్తనానికి పట్టించాలి. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ మ్యాంకోజెబ్ 3 గ్రాములు ఒక కిలో విత్తనానికి పొడి మందండి అది. లేదు అంటే మనకు టెబుకోనజోల్ అని చెప్పి దొరుకుతుంది, అది కూడా 2 మిల్లీలీటర్లు ఒక కిలో విత్తనానికి పట్టించి ఒక 15 నిమిషాల పాటు ఆరిన తర్వాత నీళ్ళ మందు, పొడి మందు కలిపినటువంటి విత్తనాలను పొలంలో నేరుగా విత్తుకోవాలి. సో ఈ విత్తుకున్నటువంటి ఈ మందు కలపటం వల్ల ముఖ్యంగా వేరుశనగలో ఈ రసం పీల్చేటువంటి పురుగులు విత్తిన 15 రోజుల వరకు ఆ మందు ప్రభావం వల్ల మొక్కలకు ఆశించకుండా నియంత్రించగలిగేటువంటి అవకాశం ఉంటుంది ఈ మందులు. అలాగే ఈ తెగుళ్ళ మందు కలపటం వల్ల ఏదైతే విత్తనాలు భూమిలో విత్తిన తర్వాత పొలంలో ఆ భూమిలో ఉన్నటువంటి శిలీంధ్రాలు ఆశించకుండా ఎన్ని విత్తనాలు అయితే పొలంలో వేశారో అన్ని విత్తనాలు మొలకెత్తి పొలంలో మొక్కల సాంద్రత అంటే సంఖ్య అలాగే ఉండి మనకు దిగుబడి తగ్గడానికి ఎక్కడా నష్టం కలగకుండా విత్తనాలను మందు కలపమని చెప్పేసి రైతు సోదరులకు మనం ముందు నుంచి శాస్త్రీయపరంగా సూచనలు చేయటం జరుగుతుంది. సో ఈ విధంగా విత్తన శుద్ధి చేయాలి. దాని తర్వాత పొలంలో రైతు సోదరులు ఈ రసం పీల్చే పురుగుల యొక్క ఇతర మొక్కలు ఏదైతే వాటిని నియంత్రించేటువంటి పంటలు ఉన్నాయో అవి సాగు చేసుకోవాలి. ముఖ్యంగా పొలం చుట్టూ జొన్నలు కానీ, సజ్జలు కానీ, మొక్కజొన్న కానీ ఇవి 5 వరుసలు, అంటే ముఖ్యంగా ఈ ట్రాక్టర్తో విత్తుకునేటప్పుడు 9 వరుసలు ఉంటాయి, కొంతమంది 5 వరుసలు కూడా ఉంటాయి. 5 వరుసలు పొలం చుట్టూ విత్తనాలు వేరుశనగతో పాటు ఈ చిరుధాన్యాలను సాగు చేసుకోవటం వల్ల వేరుశనగ కన్నా ఏపుగా అంటే దాదాపు మనిషి ఎత్తు వరకు పెరుగుతాయి. కాబట్టి ఈ రసం పీల్చే పురుగులు సామాన్యంగా వేరే పొలాల నుంచి అంటే ఆ రైతు పొలం నుంచి ఇతర పొలాలకి, ఇతర పొలాల నుంచి రైతు పొలంలోకి గాలి ద్వారా అవి కొట్టుకుంటూ ఆ పొలంలోకి వస్తాయి. కాబట్టి ఈ ఏదైతే చెప్పినటువంటి 3 రకాలైనటువంటి జొన్న కానీ, సజ్జలు, మొక్కజొన్నలు ఒక అడ్డుగోడలాగా ఉండి ఆ పురుగులు లోపలి పంటలేకి రాకుండా నియంత్రించగలుగుతాయి. సో అందుకని మేరసాలుగా పొలం చుట్టూ ఇవి విత్తుకోవాలి. దాంతోపాటు జిగురట్టలు ఇంతకుముందు రైతులకు అందుబాటులో ఉండేది కాదు. ఈ మధ్య ప్రతి మండలంలో కానీ లేకపోతే అన్ని చోట్ల ఎక్కడైతే ఎరువుల షాపులు కానీ పురుగు మందుల షాపులు ఉన్నాయో అక్కడ ఈ జిగురట్టలు అందుబాటులో ఉన్నాయి. సో రైతు సోదరులు ప్రత్యక్షంగా వాళ్ళ ద్వారా కూడా కొనొచ్చు. సో ఈ జిగురట్టల్ని ముఖ్యంగా 3 రకాలుగా పసుపు, తెలుపు, అలాగే నీలం రంగు, ఇలా 3 రకాలైనటువంటి జిగురట్టలు ఉంటాయి. అవి ఎకరాకి 10 చొప్పున సమానమైనటువంటి, అంటే 10 మీటర్ల దూరంలో సమానమైనటువంటి వ్యత్యాసంలో ఎకరానికి 10 జిగురట్టలను ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఒక కర్ర ద్వారా వాటిని వేలాడి తీసుకోవాలి. ఆ జిగురట్టలు 10 రోజుల వరకు మాత్రమే వాటి యొక్క జిగురు ఉంటుంది. ఆ తర్వాత ఆ జిగురు ఎండిపోయి పనిచేయదు. కాబట్టి ప్రతి వారానికి లేకపోతే 10 రోజులకు ఒకసారి జిగురట్టలను మార్చుకోవాలి, ముఖ్యంగా ఈ రసం పీల్చే పురుగులను నియంత్రించుకోవటానికి. సో జిగురట్టలతో పాటు మీకు అందుబాటులో ఉన్నటువంటి లోకల్గా రైతు సోదరులకు ఈ గ్రీజు, మిషన్లకు వాడేటువంటి గ్రీజును కూడా అట్టపెట్ట లేదా ఆముదాన్ని ఒక నైస్గా ఉండేటువంటి ఒక షీట్ల పైన అవి పూసేసి రెండు వైపులా వేలాడదీస్తే అవి కూడా ఒక వారం రోజుల పాటు ఆ జిగురు ఉండటం వల్ల ఈ రసం పీల్చే పురుగులని వాటిని ఖర్చుకొని ఏదైతే ఉధృతి ఉంటుందో అది తగ్గిపోయి పంట నష్టాన్ని తగ్గించడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇవి ప్రధానంగా తొలి విత్తనాలు వేసేటువంటి దశలోనూ అలాగే 15-20 రోజుల దశలో చేయాల్సినటువంటి సమగ్ర యాజమాన్య పద్ధతుల్లో కీలకమైనటువంటి యాజమాన్య పద్ధతులు. సో వీటితో పాటు ఈ రసం పీల్చే పురుగుల్ని వాటి యొక్క నష్ట శాతాన్ని బట్టి, అంటే పొలంలో ఒకవేళ ఈ చీడపురుగు ఏదైతే రసం పీల్చే చెప్పిన రసం పీల్చే పురుగులు గమనిస్తే నియంత్రించటానికి మొట్టమొదట వేప కషాయం, అంటే లోకల్గా దొరికేటువంటి వేప ఆకులతో కానీ వేప గింజలతో తయారు చేసేటువంటి కషాయాన్ని 5 నుంచి 10 మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి, అలాగే వీటితో పాటు సబ్బు పొడి ఒక 50 గ్రాములు ఒక ట్యాంకుకి, అంటే 15 లీటర్ల ట్యాంక్ ఒక 50 గ్రాముల చొప్పున సబ్బు పొడి, 5 నుంచి 10 లీటర్ల ఈ కషాయాన్ని ఒక లీటర్కు కలుపుకొని పిచికారీ చేయటం వల్ల ఏదైతే ఈ రసం పీల్చే పురుగులు పొలాల్లో అవి నివసిస్తూ ఉంటాయి కాబట్టి ఈ పిచికారీ చేయటం వల్ల ఆ వాసనకు వేప కషాయం నియంత్రించగలుగుతుంది. ఒక రిపెల్లెంట్ లాగా పనిచేసి ఆ రసం పీల్చే పురుగుల యొక్క పిల్ల పురుగులు కానీ లేకపోతే గుడ్లు కూడా అవి మళ్ళీ పిల్ల పురుగులు పుట్టడానికి అవకాశం లేకుండా ఈ వేప కషాయం కానీ పనిచేయడం జరుగుతుంది. సో తర్వాత 20 రోజుల దశలో ఈ రసం పీల్చే పురుగుల నివారించుకోవటానికి ముఖ్యంగా కాన్ఫిడార్ అనేటువంటిది, అంటే ఎక్కువగా ఈ ఇమిడాక్లోప్రిడ్ 17.8 SL అనేటువంటిది ఈ రైతులు విరివిగా పిచికారీ చేయటం వల్ల ఈ తామర పురుగుల ఉధృతి ఎక్కువగా వేరుశనగకు వ్యాప్తి చేసి ఇంకా ఎక్కువ నష్టం చేయటం జరుగుతుంది. అందుకని రైతు సోదరులు ఇమిడాక్లోప్రిడ్ కాకుండా ఈ ఏదైతే 3 రకాలైనటువంటి రసం పీల్చే పురుగులు నివారించుకోవటానికి థయాక్లోప్రిడ్ అనేటువంటి మందు, అది 1 మిల్లీ లీటరు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేయొచ్చు. లేదు థయోమితాగ్జామ్ అనేటువంటిది ఇంకొక రకమైనటువంటి మందు, ఇది కూడా 1 మిల్లీ లీటరు 1 లీటర్ నీళ్ళకు కలుపుకొని పిచికారీ చేయటం వల్ల ఈ రసం పీల్చేటువంటి యొక్క పురుగుల్ని సమర్థవంతంగా నియంత్రించుకొని ఆ పొలంలో అవి వాటి యొక్క నష్ట శాతాన్ని తగ్గించుకోవటానికి దోహదపడుతుంది. సో ఇది ప్రధానంగా వేరుశనగలు ఆశించేటువంటి రసం పీల్చే పురుగులు, వాటి యాజమాన్య పద్ధతులు. ఏదైనా కానీ రైతు సోదరులు ఇప్పుడు చెప్పినటువంటి రసం పీల్చే పురుగుల్ని నివారించుకోవటానికి, అంటే సమర్థవంతంగా వాటిని నివారించగలగాలి అంటే సమగ్ర యాజమాన్య పద్ధతులు అనేటువంటిది పాటిస్తేనే సమతుల్యతను మనము ఆ పొలంలో జరగడానికి అవకాశం ఉంటుందండి. నేరుగా పురుగు మందులను పిచికారి చేయటం వల్ల ఇంకా వాటి ఉధృతి పెరిగి పొలంలో పురుగుల యొక్క నష్టం తీవ్రత పెరుగుతుంది. అలాగే ఖర్చు కూడా పెరిగి రైతులకు నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి శాస్త్రీయ పరంగా శాస్త్రవేత్తలు ఏదైతే ఈ పరిజ్ఞానాన్ని రైతులకు సూచిస్తున్నారో వాటిని అవలంబించి ఆ సమగ్ర యాజమాన్య పద్ధతులు అనేటువంటిది పాటిస్తే రైతు సోదరులు వేరుశనగ పంట మంచి లాభదాయకంగా ఉంటుందని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.